అమ్మనెప్పుడు ఈ నాలుగు మాటలు అనడం మహాపాపం. మీ లైఫ్లో ఇప్పటికీ మీ అమ్మగారు మీతో ఉంటే ప్రపంచంలో మీరు చాలా అదృష్టవంతులు. కానీ ఏ పరిస్థితిలోనైనా ఈ నాలుగు మాటలంటే మాత్రం ఈ లోకంలో నీకంటే పాపాత్ములు ఎవ్వరూ ఉండరు. ఫస్ట్ వన్, నువ్వు నా కోసం ఏం చేసావు? ఈ మాట మీ అమ్మ గుండె పగిలేలా చేస్తుంది. డెలివరీ టైంలో ఏదైనా జరగరానిది జరిగితే తన ప్రాణం పోవచ్చని తెలిసి కూడా మీకు జన్మనిచ్చిన ఆమెను మాత్రం ఎంతవరకు అనడం కరెక్ట్? అసలు నీకేం రాదు. ఎవరి దగ్గర నడవడం, మాట్లాడడం, వినడం నేర్చుకున్నామో ఆమెను ఇలా అంటే సూర్యుడికి ప్రకాశించడం తెలీదు అన్నట్టుంటుంది. మేబీ ఈ రోజున్న టెక్నాలజీ తనకు అర్థం కాకపోవచ్చు, కానీ మనం ఏమీ చెప్పకుండా మన బాధను అర్థం చేసుకునే చాట్ జీపీటీ తన దగ్గర మనం పుట్టినప్పటి నుంచి ఉంటుంది. థర్డ్ వన్, ప్రతిసారి నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటావు. అమ్మ నిన్ను అనాలని కాదు, నువ్వు ఎక్కడ రాంగ్ రూట్లో వెళ్తావా అని భయం తను అనేలా చేస్తుంది. నువ్వు నా లైఫ్లో జోక్యం చేసుకోకు. నువ్వు ఈరోజు తీసుకుంటున్న ప్రతి ఊపిరి మీద తన పేరుంది. అమ్మకు మనం తప్ప మరే ఏ ప్రపంచం ఉండదు. అలాంటి అమ్మని ఇలా అనొచ్చా? అమ్మ మీ దగ్గర నుండి దూరమైన రోజు మీకు అర్థమవుతుంది. ప్రపంచంలో ఏదీ ఆశించకుండా నిస్వార్థంగా ప్రేమించే ఒకే ఒక వ్యక్తి అమ్మ మాత్రమే అని అమ్మను ప్రేమించే ప్రతి ఒక్కరూ ఈ వీడియోను లైక్ చేసి అమ్మ పేరు కింద కామెంట్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలు.